పార్వతపురం మాన్యం జిల్లా గుమలక్ష్మిపురం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం త్రివర్ణ పతాకాన్ని ఎమ్మెల్యే జగదేశ్వరి జగదీశ్వరి ఎగరవేశారు అలాగే గ్రామంలో ఉన్న వర్తక సంఘం కార్యాలయం వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొన్నారు ఆ తదుపరి జిల్లా పరిషత్ పాఠశాలలో జెండా వందరం కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మంది స్వతంత్ర సమర యోధుల త్యాగ ఫలమే ఈ రోజు మనం మన దేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నామని గుర్తు చేశారు అలాగే విద్యార్థి దేశం నుంచి ప్రతి ఒక్కరు దేశభక్తిని కలిగి ఉండాలని సూచించారు పాఠశాల ఆటల పోటీలలో పాల్గొని గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రధానం చేశారు కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు భీముడు ఎస్ఎంసీ చైర్మన్ రాజేష్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు స్కూల్ సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు कयं यम पापोर् योग्य रसामृतम ब्रह्म भोक्तवस्त्रम नमस्ते अस भगवान देये गुरु तुन जेंडा मन दे नीति मन दे जाति मन दे नीति मन दे जाति मन दे प्रजला एसएलसी कमिटी चेयरमैन ভাইস चेयरमैन सभी సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అలాగే మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి స్వాతంత్ర సమరయోధులకి మనం ఈరోజు స్మరించుకొని గుమ్మలక్ష్మీపురం జెడ్పీహెచ్ స్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నటువంటి ప్రిన్సిపల్ గారికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కు అలాగే చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి అలాగే నాతో పాటు ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చిన్నారులకు మరి మీడియా సోదరులకు అందరికీ పేరు పేరిన నా హృదయపూర్వస్థలు తెలియజేసుకుంటున్నాను